హాయ్ అండి, నేను టిఫిన్లోకి ఇడ్లీ వేయడానికి అని చెప్పి మినపప్పు నానేస్తున్నాను. ఆ మినపప్పుతో పాటు నేను గుప్పెడు సగ్గుబియ్యం కూడా వేస్తానండి, కొంచెం ఇడ్లీలు స్మూత్గా ఉంటాయని. ఈ హైదరాబాద్ సైడ్ అయితే ఎక్కువ వీటినే ప్రిఫర్ చేస్తారు సాయిగుళ్ళు అనేది. ఎందుకంటే మనం కడిగి మళ్ళీ ఆ పొట్టంతా తీసి అవి వేయడానికి ఇక్కడ నార్మల్ ఊళ్ళలో ఉండదు కదా. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా చెత్తబల్ల కోసం అనేది వెయిట్ చేయాలి. ఇలా నేను టూ గ్లాసెస్ తీసుకొని బాగా కడిగేసి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ నానబెట్టేసి మిక్సీ పట్టేస్తానండి. ఇదైతే ఒక గ్లాస్ మినపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ అయితే నేను వేసుకుంటాను నూక అనేది. నేనైతే గ్రైండర్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే మేము ఉన్నది ఇద్దరము, మా కోసం మళ్ళీ గ్రైండర్ తీసి దాన్ని కడిగి పెట్టి అట్లా ఎందుకులే అని చెప్పేసి మిక్సీలోనే చేసేస్తాను. ఇది కూడా చాలా స్మూత్గా అవుతుందండి మా మిక్సీ, బోచ్ అండి మిక్స్ కంపెనీ ఇది. చాలా అసలు స్మూత్ స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు, చాలా బాగుంటుంది మిక్సీ. అచ్చు గ్రైండర్లో రుబ్బిన పిండి టైప్లోనే ఉంటుంది. నూక అనేది అయితే నేను పిండి రుబ్బడానికి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందు అయితే నానబెడతాను. దాన్ని కూడా శుభ్రంగా కడిగేసి కలిపేసుకుంటున్నానండి. ఇది మిక్సీలో రుబ్బే పిండి అయితే కొంచెం ఇడ్లీలు గట్టిగా ఉంటాయండి. అట్లా ఉండొద్దు అనుకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుని ఆ కూలింగ్ వాటర్తో కనుక రుబ్బుకుంటే కొంచెం బాగుంటుంది. మీ ఇడ్లీలు స్మూత్గా ఉంటే గ్రైండర్లో రుబ్బిన పిండి లాగానే ఉంటాయండి. Thank you, bye.